అందరికీ నమస్కారం. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి పుణ్యతిథి సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు పాపన్న గౌడ్ వర్ధంతి వర్ధంతి అని అందరూ చేస్తారు. అసలు వారు చేసింది ఏంటి, అసలు వారు చేసినటువంటి త్యాగం ఏందనేటువంటిది ఒక 2-3 నిమిషాలు తెలుసుకుందాం. అయితే వరంగల్ జిల్లా ఖిలాషాపూర్లో వారు 1650 సంవత్సరంలో జన్మించడం జరిగింది. అయితే శివాజీకి, ఛత్రపతి శివాజీ యొక్క సమకాలికుడు సర్దారి పాపన్న గౌడ్ గారు. అంటే శివాజీ ఏ విధంగా అయితే మహారాష్ట్రలో మరి మొఘలాయిలకు వ్యతిరేకంగా పోరాటం చేశాడో, హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడో, అదేవిధంగా తెలంగాణలో మరి నైజాంకు వ్యతిరేకంగా, కుతుబ్ షాహీలకు వ్యతిరేకంగా, బహుమని సుల్తాన్లకు వ్యతిరేకంగా మరి పోరాడినటువంటి ఏకైక హిందూ రాజు మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని చెప్పవచ్చు. అయితే వారి జీవితంలో అసలు ఈ విధంగా ఈ నైజాం రాజులకు, కుతుబ్ షాహీ రాజులకు, మరి తురుష్కులకు ఏ విధంగా వ్యతిరేకత ఏర్పడ్డది, వాళ్ళపైన తిరుగుబాటు ఎందుకు చేశాడనేటువంటి దానికి అంకురార్పణ ఎక్కడ జరిగిందంటే, మరి చిన్నప్పుడే తండ్రి చనిపోయిన తర్వాత తల్లి యొక్క పోషణలో పెరగడం జరిగింది. తల్లి చిన్నప్పటి నుంచి కూడా వృత్తి పనులు నేర్పించేటిది. అయితే ఈ విధంగా మరి గౌడు పని కాబట్టి కళ్ళు గీత పని చేస్తున్నాడు. చేసేటప్పుడు అప్పుడు గోల్కొండ రాజ్యం కింద వచ్చేది కాబట్టి ఆ అధికారులు వచ్చి ఆ కళ్ళుకు పన్ను వసూలు చేసేవారు. ఈ విధంగా వాళ్ళు ఈ ఎక్కడైతే కళ్ళు పోస్తున్నాడో పాపన్న గౌడు అక్కడ ప్రతిరోజు కూడా పన్ను వసూలు చేసుకొని, శిస్తు వసూలు చేసుకుని వెళ్ళేవారు. అయితే ఒకసారి సిపాయిలు అక్కడికి వచ్చేసి మరి కళ్ళు తాగిన తర్వాత వెళ్ళిపోతున్నారు, డబ్బులు చెల్లించకుండా వెళ్ళిపోతున్నారు. అప్పుడు పాపన్న యొక్క స్నేహితుడు మరి ఈ విధంగా అధికారులే డబ్బులు చెల్లించకుంటే ఇంత పేదవారు అయిపోయారా మీరు, మీకే డబ్బులు లేవా, మరి మేమేమో డబ్బులు కడుతున్నాము కష్టపడి చెమటోడ్చి, మీరు డబ్బులు చెల్లించకుండా కలుదాయిపోతే ఎట్లా అని ఈ విధంగా మాట్లాడేసరికి వాళ్ళు వెంటనే ఆ స్నేహితుడి పైన దాడి చేయడం జరిగింది. వెంటనే ఆ మరుక్షణమే పాపన్న తన స్నేహితుడిని కాపాడుతూ తిరుగుబాటు చేయడం జరిగింది. ఆ ఎవడైతే దాడి చేశాడో వాడిని అక్కడనే వెంటనే కత్తితోటి తల నరకడం జరిగింది. ఇది రియల్గా జరిగింది. అయితే కొంతమంది మళ్ళీ సైనికులు పాపన్న గౌడ్ పైన దాడి చేశారు. వెంటనే తను కూడా తన స్నేహితులతోటి 12 మంది స్నేహితులతోటి చిన్న సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మెల్లమెల్లగా తన యొక్క సైన్యాన్ని పెంచుకుంటూ 12,000 వరకు చేయడం జరిగింది. ఆ విధంగా చేస్తూ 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 తన ఖిలాషాపూర్నే ఒక రాజ్యంగా ఏర్పాటు చేసుకున్నాడు. అంటే తొలిసారి రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. చివరికి అది ఎంతవరకు వెళ్ళిందంటే 1675వ సంవత్సరంలో మరి గోల్కొండ పైకి దాడి చేశాడు. గోల్కొండను ఆక్రమించుకున్నాడు. గోల్కొండను 7 నెలలు మరి పరిపాలించడం జరిగింది. గోల్కొండను అధికారం చెలాయించడం జరిగింది. అది అంటే ఈ విధంగా ఆంధ్ర మన తెలంగాణలో మరి తెలుగు రాష్ట్రంలో శివాజీలాగా మరి ఈ కుతుబ్ షాహీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి గోల్కొండను రాజ్యంగా పరిపాలించినటువంటి గొప్ప ఘనత సర్దార్ పాపన్న గౌడ్ గారికి దక్కుతుంది. తర్వాత భువనగిరి కోటను జయించి 30 సంవత్సరాలు భువనగిరి కోటను రాజుగా పరిపాలించడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా మన శివాజీకి ఏ విధంగా అయితే మహారాష్ట్రలో మరి మొఘలాయులకు వ్యతిరేకంగా పోరాటం చేశాడో, మన తెలంగాణలో కూడా నైజాంకు, బహమనీ సుల్తాన్లకు, కుతుబ్ షాహీలకు వ్యతిరేకంగా, తురుష్కులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఏకైక హిందూ రాజు మరి సర్దార్ పాపన్న గౌడ్ అని చెప్పవచ్చు. ఆ విధంగా ఈరోజు వారి యొక్క పుణ్యతిథి సందర్భంగా వారి యొక్క పాదపద్మాలకు పుష్పాంజలి నివాళులు ఘటిస్తూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.